జనవరి ఐదవ తారీఖు అంశం చెప్పుకుందాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదవ తారీఖుకు సంబంధించిన అంశాలలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు ఒక భారతదేశానికి రక్షణ సంబంధమైన ఒక నౌకని. దానిని భారత తీర రక్షణ నౌక అంటారు. భారత తీర రక్షణ నౌక పేరు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదవ తారీఖున గోవాలో, గోవా అనే ప్రాంతంలో, అంటే భారతదేశానికి పశ్చిమ తీరంలో ఉన్న గోవా యొక్క ఆ యొక్క సముద్ర జలాలలో ఒక తీరాన్ని రక్షించడానికి సంబంధించిన నౌకని ప్రారంభించారు. అది గతంలో ఉన్న నౌకల కంటే అధునాతనమైన వ్యవస్థలు కలిగి ఉన్నది మరియు మహిళలకు సంబంధించి ప్రాముఖ్యత వాళ్ళ ముందు వరుసలో ఉంచింది. మరియు అరవై శాతం వరకు అక్కడ ఉన్న భారతదేశ భాగాలని పార్ట్స్ని ఉపయోగించింది. ఇలా భారతదేశ పార్ట్స్ని అరవై శాతం అంటే స్వయం సమృద్ధి వికసిత భారత్లో భాగంగా మనం అరవై శాతం ఉపయోగించాం. ఇక నెక్స్ట్ దీని పేరు ఆ సముద్ర ప్రతాప్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఇరవై ఆరో సంవత్సరము జనవరి జనవరి ఐదవ తారీఖున భారతదేశ రక్షణ శాఖ మంత్రి రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్ రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు. ప్రారంభకులు రాజ్నాథ్ సింగ్ గారు. ఎప్పుడు ప్రారంభించారంటే అది డేట్. దాని పేరు సముద్ర ప్రతాప్. సముద్ర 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 ప్రతాప్ ప్రతాప్ సముద్ర ప్రతాప్ అనేది భారతదేశానికి సంబంధించిన భారతీయ భారతీయ తీర రక్షణ తీర రక్షణ రక్షణ నౌక, భారతదేశ కోస్ట్ గార్డ్ నౌక, కోస్ట్ గార్డ్స్. దాని పేరు సముద్ర ప్రతాప్. మ్యాచింగ్స్ లో అడుగుతారు ఎక్కువగా, లేదంటే సముద్ర ప్రతాప్ ఒక యుద్ధ నౌకన, యుద్ధ విమానమా అలా అడుగుతారు. అది భారతీయ తీర రక్షణ నౌక. నెక్స్ట్ ఈ భారతీయ తీర రక్షణ నౌకకి ప్రధానంగా కొన్ని ప్రాముఖ్యతలు ఉన్నాయి. అది భారతదేశంలో ఇప్పటివరకు ఫస్ట్ మొట్టమొదటి మొట్టమొదటిసారిగా భారతదేశం సముద్ర సముద్ర కాలుష్య కాలుష్య నియంత్రణ నౌక, భారతదేశంలో సొంతగా నియంత్రణ నౌక. కాలుష్యాన్ని నియంత్రించడానికి మనకి సొంతగా నౌక లేదు. ఇక నెక్స్ట్ దాంతో భాగంగా మన ఇండియాలోని మొట్టమొదటిసారిగా అంటే ఉన్నటువంటి Indian coast guards coast guards భారతీయ తీర రక్షణ దళంలో ఉన్న నౌకలన్నిటిలల్లా పెద్ద నౌక, పెద్దది. ఇక నెక్స్ట్ ఇండియాలో ఇప్పటి వరకు మొట్టమొదటిసారిగా మహిళలని మహిళలు అంటే ఉమెన్ని ముందు వరుసలో ఉంచిన నౌక. మహిళా ఆఫీసర్స్ మొత్తాన్ని ముందు వరుసలో ఉంచుతారు. అంటే సముద్ర కాలుష్యాన్ని నియంత్రించడానికి తొలిసారిగా మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన నౌక తీర రక్షణ తీర రక్షణ నౌక తీర రక్షణ నౌక. నెక్స్ట్ ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీస్లోనే పెద్ద నౌక. నెక్స్ట్ మొట్టమొదటిసారిగా మహిళల్ని ముందు వరుసలో ఉంచిన నౌక. అలానే ఇప్పటి వరకు ఇప్పుడున్న తయారు చేసిన నౌకలు అన్నింటిలో కల్లా అరవై శాతము స్వదేశీ స్వదేశీ భాగాలని లేకపోతే పార్ట్స్ని, స్వదేశీ వస్తువుల్ని ఈ నౌక తయారీలో వాడారు. ఈ నౌక తయారీలో వాడినటువంటి అవి స్వదేశీ వస్తువులు దాదాపుగా ఇవి అరవై శాతం ఉంటాయి. అరవై శాతం స్వదేశీ అంటే భారతదేశంలోనే తయారైన వస్తువులు అవి. ఇక్కడ మనం తయారీ అన్నాం కాబట్టి అరవై శాతము భారతదేశానికి సంబంధించిన స్వయం అంటే సొంత స్వదేశీ వస్తువులు, స్వదేశీ పార్ట్స్ దీనిలో ఉపయోగించారు. ఇక నెక్స్ట్ అరవై శాతం అన్నాం కాబట్టి దీనిని తయారు చేసినటువంటి సంస్థ పేరు, అసలు ఇది ఉపయోగపడేది ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీస్ వాళ్ళకి, ఇది భారత తీర రక్షణ దళం వాళ్ళకి. ఇది భారతదేశ తీర రక్షణ దళం వాళ్ళకి ఉపయోగపడితే దీన్ని తయారు చేసినటువంటి నిర్మాణ సంస్థ నిర్మాణ సంస్థ పేరు Goa shipyard limited. Goa shipyard limited Goa shipyard limited Goa shipyard limited limited వాళ్ళు దీనిని భారతదేశ అరవై శాతం స్వదేశీ వస్తువులను ఉపయోగించేశారు. ఈ గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ మన పశ్చిమ తీరంలో, వెస్టర్న్ కోస్టల్లో ఉంటుంది. అంటే పశ్చిమ తీరంలో ఉన్న ఇది కొంకణ్ తీరంలో భాగంగా ఉంటుంది. కొంకణ్ తీరంలో భాగంగా పశ్చిమ తీరంలో ఉన్న గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ ని పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేస్తారు. దీన్ని అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటు చేసిన గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ లో దీనిని తయారు చేశారు. ఈ దీన్ని తయారు చేసినటువంటి సంస్థ జిఎస్ఎల్ అయితే ఇది పనిచేసేది I ఐసిజిలో, ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీస్ లోని. ఇక్కడ సముద్ర సముద్ర ప్రతాప్ ప్రతాప్ సముద్ర ప్రతాప్ ఇది ఆ తీర రక్షణ నౌక. తొలిసారిగా ఇండియన్ కోస్ట్ గార్డ్స్ లో పెద్దది, గోవాలో తయారైన వాటిలో పెద్దది, మహిళల్ని ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చిన వాటిలో మొట్టమొదటిది, మరియు కాలుష్య నియంత్రణలో మొదటిది, మరియు ఆ ఏదైనా మంటలు సంభవించినప్పుడు సముద్రాన్ని క్లీన్ చేయడానికి, మంటలు ఆపడానికి అధునాతన వ్యవస్థ కలిగింది. ఈ దీనికి సంబంధించినటువంటి విషయంలో కాలుష్యం మొట్టమొదటిసారి ఇది సముద్ర కాలుష్యాన్ని నియంత్రించింది మొట్టమొదటి పాయింట్ ఇది. అంటే ఇది ఇది చేసేటువంటి పనులలో సముద్ర కాలుష్య నియంత్రణ, ఎక్కడ కాలుష్యం ఉన్నా అక్కడ నియంత్రించడానికి ముందు ఉంటుంది. దీని ఇది దీని యొక్క విషయాలు, దీని యొక్క దానిలో ఉన్న పరిసర నేర్పరలోని నాలుగు వేల నూట డెబ్బై టన్నుల బరువు కలిగి ఉంటుంది. నూట డెబ్బై టన్నులు అంటే నాలుగు వేల నూట డెబ్బై టన్నుల బరువు కలిగిన నౌక పేరు సముద్ర ప్రతాప్. దీని యొక్క పొడవు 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 నూట పద్నాలుగు పాయింట్ ఏడు మీటర్స్, టన్నులు బరువు, మీటర్స్ ఏమో పొడవు. ఇక నెక్స్ట్ ఇది దీని యొక్క వేగము ఇరవై రెండు నాట్స్ లేదా నాటికల్ మైళ్ళు అంటారు. నాటికల్ మైల్స్, గంటకి ఇరవై రెండు నాటికల్ మైల్స్ దూరం పోతుంది. ఒక నాటికల్ మైలు ఒక nautical mile is equal to one point eight five two kilometres. ఇది గతంలో ప్రీవియస్ ఎగ్జామ్ అడిగింది. ఒక nautical mile is equal to S I exam ఒక nautical mile is equal to ఎంత ఎంత సమానం? అది ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు రెండు కిలోమీటర్లకి సమానమైంది. దీని యొక్క ఇంజిన్ పవర్ అంటే horse power is equal to ఏడు వేల ఐదు వందల కిలో వాట్స్. ఆ ఏడు వేల ఐదు వందల కిలో వాట్స్ సామర్థ్యం కలిగిన ఇంజన్. దాంతోపాటు ఇది డీజిల్తో నడిచే ఇంజన్, డీజిల్ డీజిల్ ఇంజన్, డీజిల్తోని నడిచేది. దీని యొక్క సామర్థ్యం ఏడు వేల ఐదు వందల కిలో వాట్స్. ఇది దాదాపుగా ఇరవై రెండు నాట్స్ లేదా ఇరవై రెండు నాటికల్ మైల్స్ వేగం ఒక గంటలో ప్రయాణిస్తుంది. దీని పొడవు నూట పద్నాలుగు పాయింట్ ఏడు మీటర్లు. ఇది దాదాపు నాలుగు వేల నూట డెబ్బై టన్నుల బరువు ఉంటది. సముద్ర కాలుష్యాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి వచ్చిందే సముద్ర ప్రతాప్. సముద్ర ప్రతాప్. ఈ సముద్ర ప్రతాప్లోని ఇంకా అధునాతనమైనటువంటి తీర రక్షణ, దాని పేరే తీర రక్షణ అన్నాం కాబట్టి ఈ దీనిలోని కొన్ని వెపన్ సిస్టమ్ ఉంటుంది. Thirty mm thirty mm C P N thirty mm C P N ninety one శతఘ్నులు, శత క్షిపణులు, శతఘ్నులు. ఈ Shatagni Shatagni ninety mm C P N ninety one thirty mm thirty mm C P N ninety one Shatagni దీనిలో ఉంటుంది. అలాగనే remote sensor, remote sensing, remote తోని కంట్రోల్ చేయగలిగిన రిమోట్ సెన్సార్ వ్యవస్థ కలిగిన one twenty seven meters millimetres mm millimetres stabilised Shatagni, stabilised stabilised Shatagni Shatagni stabilised Shatagni. Next అధునాతన టెక్నాలజీ దీని సొంతం, అధునాతన టెక్నాలజీ. నెక్స్ట్ ఇది అధునాతన టెక్నాలజీతో పాటుగా ఇది పనిచేసి మంటలను ఆర్పిద్ది. అక్కడ అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఏదైనా సముద్రంలోని అగ్ని ప్రమాదాలని నివారించడానికి మరియు సముద్ర కాలుష్యాన్ని తీసివేయడానికి, కాలుష్య పదార్థాలు ఏమైనా ఉంటే పూర్తిగా కంట్రోల్ చేయడానికి. ఇక నెక్స్ట్ సముద్ర కాలుష్యంతో పాటుగా ఇది సముద్ర కాలుష్యంతో పాటుగా అక్కడ చెత్త ఏమైనా పేరుకుపోయినప్పుడు ఆ చెత్తను పూర్తి స్థాయిలో తీసివేయడానికి భారతదేశం తొలిసారిగా తయారు చేసిన ఒక అధునాతనమైన ఈ ఉన్న ఇండియన్ కోస్ట్ గార్డ్ నౌకల అన్నింటిలోని ఈ తీర రక్షణ దళానికి సంబంధించిన నౌకలు అన్నింటిలో అత్యంత అధునాతన మరియు పెద్దది. ఇక నెక్స్ట్ ఇండియన్ Coast Guard, Indian Coast Guards, Indian Coast Guards. ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్స్, భారతదేశ తీర రక్షణ దళం. దీనిని ప్రారంభించింది దీనిని ప్రారంభించింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరము, అది ఫిబ్రవరి మాసం ఫిబ్రవరి మాసం ఒకటో తారీఖు. దీనిని ప్రారంభించింది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రారంభించారు. అందుకే దీనిని ఇండియన్ ఇండియన్ కోస్ట్ గార్డ్స్ డేగా పిలుస్తాం. ఇండియన్ కోస్ట్ గార్డ్స్ డే అని ఫిబ్రవరి ఒకటో తారీఖున అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలోని ఈ ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇండియన్ కోస్ట్ గార్డ్స్ ని ఏర్పాటు చేస్తారు. ఆ ఫిబ్రవరి ఒకటో తారీఖున ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని ఇండియన్ కోస్ట్ గార్డ్స్ డే అని ఫిబ్రవరి ఒకటో తారీఖున అంటారు. అయితే ఇది ఆ దీని యొక్క ప్రారంభం అప్పుడైంది, కానీ దీన్ని పూర్తిగా పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం తర్వాత మనం స్వాతంత్ర్యం అనంతరం రాజ్యాంగాన్ని రచించుకున్నాం. దాని తర్వాత కొన్ని పార్లమెంట్ ఏర్పడింది. ఆ పార్లమెంట్ ఏర్పడిన క్రమంలోనే చట్టాలు చేసుకుంటున్నాం. అలా చట్టాలు చేసుకునే క్రమంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్, ఇక్కడేమో స్వాతంత్ర్యం. ఈ స్వాతంత్ర్యం ఇక్కడ వచ్చింది, ఇక్కడేమో రిపబ్లిక్ గా ఒక నిర్మాణ సంస్థ ఏర్పడింది. నిర్మాణ చట్టాలు చేయడానికి శాసన నిర్మాణ వ్యవస్థ ఏర్పడింది. ఆ శాసన నిర్మాణ వ్యవస్థల్లోని ఇది ప్రారంభించింది అయితే ఇప్పుడే, కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఆగస్టు మాసం పద్దెనిమిదవ తారీఖున దీనిని ఇక్కడ ప్రారంభిస్తే దీనిని ఇండియన్ కోస్ట్ గార్డ్గా ఇండియన్ కోస్ట్ గార్డ్గా నామకరణం చేసి దీనిని ఎక్కడ ప్రారంభిస్తే దీనిని ఇక్కడ స్థాపించారు. స్థాపన స్థాపన అందుకే కొన్ని పుస్తకాల్లో స్థాపన అన్నప్పుడు ఒకటి ఉంటుంది. అంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎందుకు స్థాపించారంటే ఇక్కడ ఈ శాసన వ్యవస్థ అనేది ఇక్కడ చెప్పుకున్నాం. ఇది స్వాతంత్రము, ఇక్కడేమో శాసన నిర్మాణము. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున ఇండియన్ కోస్ట్ గార్డ్ యొక్క స్థాపన జరిగింది. అది అది Indian Coast Guards Act, Indian Coast Guard Act అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో భారత పార్లమెంటు ఒక ప్రత్యేక చట్టం ద్వారాగా పార్లమెంట్ పార్లమెంట్ యాక్ట్, ఇది యాక్ట్ ద్వారా భారత పార్లమెంట్ యాక్ట్ ద్వారాగా స్థాపించబడిన సంస్థ. భారత పార్లమెంట్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోని ఇండియన్ కోస్ట్ గార్డ్ యాక్ట్ ని తీసుకొచ్చి దాని ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్థాపించబడిన సంస్థ ఇండియన్ కోస్ట్ గార్డ్స్. కానీ ఇది స్థాపించడానికంటే ముందే ప్రారంభించబడింది. ఎందుకంటే భారతదేశం యొక్క ఆ డిప్లొమా డిప్లొమసీలో లేదా ఇతర దేశాల యొక్క వాణిజ్య విధానంలో మన తీర రక్షణ దళానికి కొంత ఇన్కమ్ అంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ సంబంధించిన విషయంలోని మన యొక్క కస్టమ్స్ విభాగం వాళ్ళు దీనిని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ వాళ్ళు కొంత సిఫార్సు చేసిన క్రమంలోని దీని యొక్క అవసరం పడింది. ఇలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ప్రారంభించబడి ఆ దాని స్థాపన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పార్లమెంట్ చట్టం ద్వారాగా ఏర్పాటైంది. ఈ పార్లమెంట్ చట్టం ద్వారాగా ఏర్పాటు కావడానికి పార్లమెంటు చట్టం ద్వారాగా ఏర్పాటు కావడానికి ముందుగా వచ్చిన నివేదికని రుస్తుంజీ నివేదిక అంటారు. రుస్తుం రుస్తుంజీ నివేదిక ప్రకారము దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టులోని ఒక యాక్ట్ ద్వారాగా తీసుకొచ్చారు. యాక్ట్ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది దానినే స్థాపన అంటారు. దీన్నే స్థాపన, ఎస్టాబ్లిష్మెంట్. అది ప్రారంభం అంటే అది ముందుగానే ప్రారంభమైంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోని. ఇక్కడ రుస్తుంజీ నివేదిక ప్రకారం దీన్ని ఏర్పాటు చేస్తారు పార్లమెంటు యాక్ట్ ద్వారా. ఇక నెక్స్ట్ ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించి దీన్ని పరిపాలన చేయడానికి ఒక కార్యాలయం ఉంటుంది, దాన్ని హెడ్ క్వార్టర్ అంటాం, ప్రధాన కార్యాలయం. ఇది న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తుంది. న్యూఢిల్లీ న్యూఢిల్లీలోని ఇండియన్ కోస్ట్ గార్డ్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది. న్యూఢిల్లీలో ప్రధాన కార్యాలయం ఉన్న ఈ భారతదేశ తీర రక్షణ దళానికి సంబంధించిన మొట్టమొదటి డైరెక్టర్ జనరల్ డీజీ డీజీ దీని యొక్క పరిపాలకులు మొట్టమొదటి డైరెక్టర్ జనరల్ గా విఏ కామత్ విఏ కామత్ గారు పనిచేస్తారు. విఏ కామత్ విఏ కామత్ మొట్టమొదటి డైరెక్టర్ జనరల్. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సంవత్సరంలో దీన్ని ఇరవై ఆరవ ఇరవై ఆరవ డైరెక్టర్ జనరల్ గా ఇటీవల కాలంలో ఒక ఆయన నియమితులైన, ఆయన పేరు పరమేష్ పరమేష్ శివమణి అంటారు. శివమణి పరమేష్ శివమణి. ఈ ఈ యొక్క D G cadre vice admiral vice admiral cadre admiral ఏవైతే క్యాడర్ ఉంటుందో ఈ యొక్క ఇండియన్ కోస్ట్ గార్డ్ సర్వీస్ యొక్క ఆ డీజీ డైరెక్టర్ జనరల్ యొక్క క్యాడర్ వైస్ అడ్మిరల్ ఆ క్యాడర్ ఉన్న వాళ్ళని నియమిస్తుంటారు. ప్రస్తుతానికి ఈ ఇండియన్ కోస్ట్ గార్డ్స్ యొక్క డీజీగా పరమేష్ శివమణి గారు పనిచేస్తున్నారు. ఇరవై ఆరో వ్యక్తి ఆయన. మొదటి ఆయన విఏ కామత్. ఇది న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తూ ఉంటది. అయితే ఇక్కడ దీని హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీ కేంద్రంగా ఉంటే దీని యొక్క హెడ్ క్వార్టర్ అంటే ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటది. న్యూఢిల్లీ న్యూఢిల్లీలో ఉంటది. న్యూఢిల్లీలో ఉంటే దీనికి పరిపాలన చేసేది మొత్తం అక్కడ నుంచి. కానీ అది కొంత భారతదేశ పటం తీసుకుంటే దాదాపు ఇటువైపు ఉన్నదాన్ని పశ్చిమ ప్రాంతం అంటారు, పశ్చిమ. ఇటువైపు ఉన్నదాన్ని తూర్పు ప్రాంతం అంటారు. తూర్పు వైపున బంగాళాఖాతంతోని నాలుగు రాష్ట్రాలు, బంగాళాఖాతంతో నాలుగు రాష్ట్రాలు సరిహద్దు ఉంటాయి. పడమర వైపున అరేబియా సముద్రంతోని ఐదు రాష్ట్రాలు సరిహద్దు కలిగి ఉంటాయి. దాంతో పాటుగా ఒక కేంద్ర పాలిత ప్రాంతం, ఒక యూటీ, దీంతో పాటుగా ఒక యూటీ ఇది సరిహద్దు కలిగి ఉంటుంది. అంటే మొత్తం మీద ఐదు ప్లస్ నాలుగు ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి is equal to అంటే తొమ్మిది రాష్ట్రాలు మరియు రెండు కేంద్ర పాలిత ప్రాంతాలు ఈ భారతదేశానికి తీరరేఖని పంచుకుంటాయి. అంటే హిందూ మహాసముద్రం కూడా తీరరేఖ కలిగి ఉంటుంది, అది కొంచెమే తమిళనాడు ప్రాంతంలో ఉంటుంది. ఇలా పశ్చిమ బెంగాల్ మరియు ఒరిస్సా రాష్ట్రము మరియు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రం, ఇలా తమిళనాడు బంగాళాఖాతంతో సరిహద్దు పంచుకుంటది, హిందూ మహాసముద్రంతో పంచుకుంటది.
అలా పంచుకునేటువంటి రాష్ట్రాన్ని మనం తమిళనాడు అంటాం. అదే తమిళనాడు ఇక్కడ ఉన్న హిందూ మహాసముద్రంతోని మరి తమిళనాడులో ఉన్న తమిళనాడు అనే ప్రాంతంలో ఉన్న కన్యాకుమారి హిందూ మహాసముద్రము మరియు బంగాళాఖాతము మరియు అరేబియా సముద్రం, ఇలా మూడు సముద్ర జలాలతోని సరిహద్దుని పంచుకునేటువంటి ప్రాంతాన్ని కన్యాకుమారి అంటారు. కన్యాకుమారి కన్యాకుమారి అనే ప్రాంతం తమిళనాడులో ఒక నగరం. ఇది హిందూ, బంగాళ మరియు అరేబియా సముద్రాలతోని సరిహద్దును పంచుకుంటది. ఇలా భారతదేశంలో సరే మన సముద్ర తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు ఇక్కడ తూర్పు వైపు నాలుగు ఉన్నాయి. పడమర వైపున గుజరాత్తో ఒక సముద్ర సరిహద్దు ఉంటుంది అరేబియా సముద్రానికి. Next Maharashtra, next Goa, next Karnataka, తర్వాత కేరళ. ఇలా ఐదు రాష్ట్రాలు సరిహద్దు పశ్చిమ వైపు పంచుకుంటాయి. ఇలా పంచుకునే క్రమంలో ఇక్కడ ఉన్నదాన్ని దాద్రా నగర్ హవేలీ మరియు డయ్యు డామన్. మరి ఇక్కడ తమిళనాడు దగ్గర ఉన్నదాన్ని పాండిచ్చేరి లేదా పుదుచ్చేరి అంటారు. ఇలా ఇటువైపున ఒక కేంద్రపాలిత ప్రాంతం, ఇటువైపున కేంద్రపాలిత ప్రాంతం, ఇటువైపున ఐదు రాష్ట్రాలు, అటువైపు నాలుగు రాష్ట్రాలు, మొత్తము తొమ్మిది రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలతోని సముద్ర తీర రేఖని కలిగి ఉన్న ఆ దేశాన్ని భారతదేశం అంటాం. ఇలా భారతదేశము తొమ్మిది రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలతో సరిహద్దు పంచుకునే క్రమంలోని ఇది ఆ అక్కడ పరిపాలన న్యూఢిల్లీ కేంద్రంగా పరిపాలించేటప్పుడు ఇది పరిపాలించడానికి కిందగా అంటే సముద్ర తీరంలో రాలేదు కాబట్టి ఇది కొన్ని కార్యాలయాలు ఏర్పాటు చేసుకుంది. దానిని పశ్చిమ ఒకటి పశ్చిమ తీర తీర కేంద్రం అంటారు. పశ్చిమ తీర కేంద్రం అంటే పశ్చిమ పశ్చిమ తీర కేంద్రం. ఈ పశ్చిమ తీర సముద్ర పశ్చిమ తీర కేంద్రం అనవచ్చు, లేదా పశ్చిమ సముద్ర సముద్ర పశ్చిమంలో ఉన్న సముద్రానికి ప్రధాన కార్యాలయంగా ఉంటది. మరి ఇది పశ్చిమంగా ఉన్నప్పుడు ఇదేమో తూర్పు వైపున తూర్పు సముద్ర తీర కేంద్రము అంటే సముద్రానికి తీరం ఉంటే తూర్పు వైపున ఉంటే దానికి ఒక హెడ్ క్వార్టర్ కేంద్రం కావాలి. పశ్చిమ వైపున సముద్ర తీరం ఉంటే దానికి ఒక కేంద్రం కావాలి. అలా పశ్చిమ వైపున ఉన్న ఈ కోస్ట్ గార్డ్స్ యొక్క హెడ్ క్వార్టరు పశ్చిమ సముద్ర తీర కేంద్రము ముంబైలో ఉంటది. ముంబై, ఇదే అడిగింది గతంలో ఎగ్జామ్, ముంబై. అదే తూర్పు వైపున ఉన్న ఆ తూర్పు సముద్ర తీర కేంద్రం పేరు విశాఖపట్నం. ఇది కూడా గతంలో ఎగ్జామ్ లో అడిగిన క్వశ్చనే. అది తూర్పు సముద్ర తీర కేంద్రం పేరు విశాఖపట్నం. అంటే ఇక్కడ రెండు ప్రధాన కార్యాలయాలు ఉన్నాయి. ఇది ఒకటి ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్ అనేది న్యూఢిల్లీ కేంద్రంగా ఉంటది. ఆ కానీ పశ్చిమంలో సముద్ర తీర కేంద్రం, తూర్పులో సముద్ర కేంద్ర సముద్ర తీర కేంద్రం అనేది వేరు వేరుగా ఉంటాయి. మరలా ఇవి కోస్ట్ గార్డ్స్ విషయంలోని ఆ తూర్పు మరియు పశ్చిమ సముద్ర తీరంలో వండుకుంటూ మళ్ళా కొంత ఇది పూర్తి స్థాయిలోని అక్కడికి రక్షణ కల్పించలేదు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ప్రాంతీయ కార్యాలయాలు ఏర్పడేశారు. ప్రాంతీయ కార్యాలయం అంటే ప్రాంతీయ కార్యాలయాలు ఇండియన్ కోస్ట్ గార్డుకి సంబంధించి ఇండియన్ కోస్ట్ గార్డ్స్ యొక్క ప్రాంతీయ కేంద్రాలు హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. వాటిలోని పడమర వైపున ముంబై కేంద్రంగా ఒక ప్రాంతీయ తీర రక్షణ దళం ఉంటుంది. తూర్పు ప్రాంతంలో తూర్పు తూర్పు ప్రాంతంలో చెన్నై కేంద్రంగా చెన్నై కేంద్రంగా ఒక ప్రాంతీయ కార్యాలయం ఉంటుంది. నెక్స్ట్ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ లో ఉన్న ప్రదేశాన్ని హెడ్ క్వార్టర్ ని పోర్ట్ బ్లెయిర్ అంటారు. పోర్ట్ బ్లెయిర్. ఈ పోర్ట్ బ్లెయిర్ ని ఇటీవల కాలంలో పేరు మార్చారు, దాన్ని విజయపురం అంటారు. ఇలా విజయ విజయపురం విజయపురం ఈ విజయపురం అని పిలిచే పోర్ట్ బ్లెయిర్ ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించి తీర రక్షణ ప్రాంతీయ కార్యాలయం ఉంటుంది. తూర్పులో చెన్నై, పడమరలో ముంబై. ఇక నెక్స్ట్ వాయువ్య ప్రాంతంలో వాయువ్య భారతదేశానికి ఇలా తీసుకుంటే ఇలా తీసుకుంటే పట్ట ఇలా ఇలా పోతుంది అనమాట. అలా తీసుకున్నప్పుడు వాయువ్య ప్రాంతంలో గుజరాత్ లో ఉన్న గాంధీనగర్ గాంధీ నగర్ అనేది వాయువ్య ప్రాంతంలోని తీర రక్షణ దళానికి ప్రాంతీయ కార్యాలయం. ఈశాన్య ఈశాన్య ప్రాంతంలో తీర రక్షణ దళానికి ప్రాంతీయ రీజనల్ ఆఫీస్ అది కలకత్తాలో ఉంటుంది. కలకత్తా. ఇలా కలకత్తాలోని ఈశాన్యం, తూర్పున చెన్నై, అండమాన్ నికోబార్ ద్వీపం, విజయపురం పోర్ట్ బ్లెయిర్, పశ్చిమంగా ముంబై, వాయువ్య అయితే గాంధీనగర్. ఇది ఈ మొత్తం గాంధీనగర్ అనేది గుజరాత్ లో ఉంటది, కలకత్తా పశ్చిమ బెంగాల్లో ఉంటది, చెన్నై తమిళనాడులో ఉంటది, ముంబై మహారాష్ట్రలో ఉంటది. అలా నాలుగు ప్రాంత ఐదు ప్రాంతాల్లో. నెక్స్ట్ ఇవి భారతదేశం ఇలా తీర తీరరేఖని కలిగి ఉన్న విషయాన్ని ఒకసారి చూసుకుంటే భారతదేశంలో అత్యధిక పొడవైన తీరరేఖని అంటే ఎక్కువ తీరరేఖని కలిగి ఉంది. యాక్చువల్గా ఈ తీరరేఖ విషయంలో భారతదేశం అనేది ఆ దాదాపుగా ఈ భారతదేశానికి తీరరక్షణ తీరరక్షణ అంటున్నాం. అసలు భారతదేశము పన్నెండు నాటికల్ మైళ్ళు వరకు భారతదేశానికి సంబంధించిన సముద్ర జలాలు ఉంటాయి. సముద్ర జలాలు భారతదేశ సముద్ర హక్కులు కలిగి ఉన్న ప్రాంతాన్ని ప్రాదేశిక జలాలు అంటారు. ప్రాదేశిక ప్రాదేశిక జలాల యొక్క విస్తీర్ణము భారతదేశానికి పన్నెండు నాటికల్ మైలు. ఒక nautical mile is equal to ఒక nautical mile is equal to one point two eight five two kilometres. One point eight five two kilometres ఒక నాటికల్ మైలు దూరం. ఇలా భారతదేశం పన్నెండు నాటికల్ మైలు వరకు తన ప్రాదేశిక జలాలను కలిగి ఉంది. అదే భారతదేశము తన స్పెషల్ ఎకనామిక్ జోన్ అంటే ప్రత్యేక ఆర్థిక మండలిని దాదాపు రెండు వందల నాటికల్ మైలు వరకు కలిగి ఉంటుంది. నాటికల్ మైలు ఒక nautical mile is equal to one point eight five two kilometres. ఇలా స్పెషల్ ఎకనామిక్ జోన్ ని ప్రత్యేక ఆర్థిక మండలిని సముద్ర జలాల్లో రెండు వందల నాటికల్ మైల్ వరకు భారతదేశం కలిగి ఉంటుంది. ప్రాదేశిక జలాలు అయితే పన్నెండు నాటికల్ మైలు. ఈ రెండు క్వశ్చన్లు గతంలో ఎగ్జామ్లో వచ్చినాయి. ఇవి భారతదేశానికి సంబంధించిన నాటికల్ మైళ్ళ విషయంలో. ఇక నెక్స్ట్ భారతదేశానికి సముద్రం యొక్క తీరరేఖ ఈ మొత్తం కలిసి ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లు అన్ని దీవులతోని, అంటే భారతదేశంలోని ప్రధానమైన భూభాగంతో ఉన్న తీరరేఖ ప్లస్ దీవులు మొత్తం కలిపి ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లు. అదే కేవలం దీవులు తీసివేసి మిగతా భూభాగంతో తీసుకున్నప్పుడు అది ఆరు వేల ఒక వంద కిలోమీటర్లు పొడవు సముద్ర తీరరేఖను కలిగి ఉంటది భారతదేశం. ఇలా భారతదేశము సముద్ర తీరరేఖని కలిగిన దాంట్లోని సముద్ర తీరరేఖ ఏడు వేల ఐదు వందల పదహారు, ఏడు వేల ఐదు వందల పదహారు. అయితే నెక్స్ట్ ఏడు వేల ఐదు వందల పదహారు ఇది ఎంత కలిగి ఉంటే ఆరు వేల ఒక వంద ఏమో దీవులు లేకుండా అయితే అత్యధికంగా అంటే ఒక ఎక్కువ శాతం ఒక వెయ్యి యాభై నాలుగు కిలోమీటర్లు ఎక్కువ దూరము తీరరేఖని కలిగిన దాన్ని గుజరాత్ రాష్ట్రం అంట, గుజరాత్. తక్కువ కలిగిన దాన్ని తక్కువ, ఎక్కువ ఏమో పది వందల యాభై నాలుగు కిలోమీటర్లు అది గుజరాత్. తక్కువ గోవా రాష్ట్రం, గోవా కేవలం ముప్పై ఆరు కిలోమీటర్లు మాత్రమే ఇది సముద్ర తీరరేఖ కలిగి ఉంటుంది. అదే భారతదేశంలో రెండవ అత్యధిక పొడవైన తీరరేఖ కలిగింది ఆంధ్రప్రదేశ్, అది తొమ్మిది వందల డెబ్బై రెండు. నెక్స్ట్ మూడవ స్థానంలోని అది తమిళనాడు రాష్ట్రం ఉంటుంది, తమిళనాడు రాష్ట్రం. ఇక నెక్స్ట్ నాలుగో స్థానంలో మహారాష్ట్ర, అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రాల్లో నెక్స్ట్ నాలుగో స్థానంలో ఉంటుంది. నెక్స్ట్ ఐదవ స్థానంలోని ఒడిస్సా రాష్ట్రం ఉంటుంది, ఒడిస్సా. నెక్స్ట్ ఆరో స్థానంలో కేరళ రాష్ట్రం ఉంది, కేరళ. నెక్స్ట్ ఏడవ స్థానంలోని పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్. నెక్స్ట్ ఎనిమిది కేరళ కర్ణాటక రాష్ట్రము. నెక్స్ట్ తొమ్మిది గోవా రాష్ట్రం. ఇలా తొమ్మిది రాష్ట్రాలు సముద్ర సరిహద్దును కలిగి ఉంటే దాంతో పాటుగా ఇక్కడ పాండిచ్చేరి, మరి ఇక్కడేమో డయ్యు అండ్ డామన్ అండ్ దాద్రా నగర్ హవేలీ అనేవి సముద్ర తీరరేఖని కలిగి ఉంటాయి. అక్కడ సముద్ర తీరరేఖని కలిగిన వాటిలో అత్యధికంగా ఉన్నదేమో గుజరాత్కి, తక్కువ ఉన్నది గోవాకి. రెండో స్థానంలో మనం ఆంధ్రప్రదేశ్, మూడు తమిళనాడు, నాలుగు మహారాష్ట్ర, ఐదు ఒరిస్సా, ఆరు కేరళ, ఏడు పశ్చిమ బెంగాల్, ఎనిమిది కర్ణాటక, తొమ్మిది మరి గోవా. ఇలా తొమ్మిది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు పశ్చిమ వైపున మరి తూర్పు వైపున సముద్ర తీరరేఖను కలిగి ఈ ఈ సముద్ర తీరరేఖ రక్షించడానికి తీర రక్షణ దళం వాళ్ళు కొన్ని ప్రాంతీయ మరియు ప్రధాన కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో పాటు అది ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అయింది అది మొత్తం చెప్పుకోండి. ఇది కరెంట్ అఫైర్స్ ప్లస్ జీకే మరి జాగ్రఫీ రెండు కలిపి ఉన్న క్లాస్.